పెన్షన్దారులందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్లు మీరందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకోవాల వారందరూ కూడా తప్పకుండా పూర్తి వరకు అయితే చూడండి. కొత్త పెన్షన్లకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆసరా పెన్షన్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఒక ప్రత్యేక ఇంటి సర్వేను నిర్వహించి పేదల నుంచి నిరుపేదల వరకు 4016 రూపాయలు, 6016 రూపాయలు ముందుగాలు ఎవరికి పెంపు చేస్తున్నారు అనే వివరాలు ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. నిరుపేదల నుంచి నిరుపేదలు గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం భావించడం జరిగింది. దీనికి సంబంధించి దస్తాని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గ్రామీణాభివృద్ధి శాఖ తయారు చేసింది. విధి విధానాలను రూపొందించి ఇక్కడ సీఎంఓ కార్యాలయానికి పంపించడం జరిగింది. సీఎంఓ అధికారి నుంచి ఆ దస్త్రం గ్రామశాఖ అధికారికి చేరింది. రేపో మాపో ఈ అంటే వారం 2 వారాల రోజుల్లో ఈ మధ్యలోనే పేదల నుంచి నిరుపేదలను గుర్తించి ఇక్కడ ఇంటి సర్వేను తెలంగాణ సెల్ఫ్ కార్యాలయం వారు చేపట్టడం జరుగుతుంది. ఈ సర్వేలో సంబంధించి పేదల నుంచి నిరుపేదలను ఎలా గుర్తించనున్నారు, మార్గదర్శకాలు ఏంటివి అనేవి ఈ సర్వే ఎవరు ఆధ్వర్యంలో పనిచేసే ఈ ఎక్కడ జరుగుతుంది అనే వివరాలు అనేవి ఈ వీడియోలో మీకు వివరిస్తానన్నమాట. ఇప్పటికే సర్వేలు చేపట్టడం మొదలెట్టినట్లు సమాచారం అన్నమాట. ఈ సర్వేలు సెల్ఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ సర్వే చేపట్టడం జరుగుతుంది. గ్రామాలలో కానివ్వండి, పట్టణాలలో కానివ్వండి, ఎస్ఎల్పి గ్రూపు ఇప్పటికే మహిళా సాయం సభ్యుల ద్వారా ఈ సర్వేను చేపట్టడం జరుగుతుంది. ఈ మహిళా సాయం సభ్యులు ఏ విధంగా ఈ సర్వేను చేస్తారు అంటే గ్రామాలలో ఉన్న ప్రతి ఇంటిని కూడా కాలినడకతోని సందర్శించి వారు ఈ సర్వేను చేపట్టడం జరుగుతుంది. ఇంటి స్థితిగతులను ఆ సర్వే ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. ఏది మన కొత్త పెన్షన్లు అప్లికేషన్ పట్టుకోవాల్సి కానివ్వచ్చు, ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి సర్వేలు ఎట్లా చేసిర్రో ఈ సర్వేలు కూడా అట్లనే చేస్తామన్నట. ఏది మన ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి, ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు. అయితే ఈ సర్వేలో ఎవరికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే ఇక్కడ ముందుగా ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అది మతాలు కంటే చెంచు మాదిగలకు కానివ్వచ్చు, అంటే ఇక్కడ మాదుగ మతాలుగా, ఆ తర్వాత కోల వంశం వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. జోగిని కుటుంబ సంబంధించిన ప్రజలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. వారికి తోటి వారికి సంబంధించిన కుటుంబాలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఆదిమ జాతుల వారికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి వారిలో నుంచి నిరుపేదలను గుర్తించి సంక్షేమ ఈ పథకాలను అందించడం జరుగుతుంది. సో ఇక మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రాష్ట్రంలో ఈ సర్వే చేపట్టడమే జరుగుతుంది మహిళా సభ్యుల సంఘం ద్వారా. ఈ చూసుకున్నట్లయితే ఇప్పటికే ఎస్ఎల్పి కూడా మనకు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇవి అన్నీ కూడా ఇంకా 2 వారంలోగా ఈ సర్వేలు చేపట్టనున్నట్లు సమాచారం అన్నమాట. ఈ సర్వేలు పూర్తయిన తర్వాత అర్హులైన వారికి ఇక్కడ మీకు ఎస్సీ ఎస్టీలకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట. ఈ ఆదిమ జాతుల వారికి కానివ్వచ్చు, ఇక్కడ మీకు వివరించడమే జరిగింది, ఇప్పటికే తెలియజేయడమే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటిది ప్రతి ఒక్కరైతే తెలియజేయగలరన్నమాట. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ కొత్త పెన్షన్లకు సంబంధించి ఇదన్నమాట. ముందుగాలు వికలాంగులకు పెంపు చేయబోతున్నట్లు సమాచారం. ఏప్రిల్ నెలలో ముందుగాలు వికలాంగులకు పెంపు చేసిన తర్వాత ఆ తర్వాత 4016 రూపాయలు పెంపు చేస్తారన్నమాట. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ లీక్ చేసినట్లు సమాచారం. సో మీ యొక్క తోటి స్నేహితులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. కొత్త పెన్షన్దారులందరూ కూడా 2-3 సంవత్సరాల నుంచి వెళ్ళే పెన్షన్లకు సంబంధించి ఎదురు చూడడం జరుగుతుంది. సో వారందరి కోసం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనమాట. Thank you guys, thanks for watching.